నువ్వు బలంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కానీ నేను ప్రభు కొరకు జీవిస్తా, పరిశుద్ధంగా జీవిస్తా, రోషం కలిగి జీవిస్తా, ప్రార్థనాపరుడుగా జీవిస్తా, చాలా చాలా తీర్మానాలు తీసేసుకుంటారు. కానీ ఏమవుతుందో ఏమో, సడన్గా ఏదో ఒక పాపానికి లోబడిపోతారు. ప్రభువా ప్రభువా మళ్ళీ పడిపోయాను ప్రభువా, ప్రభువా నన్ను క్షమించాయా, ప్రభువా నన్ను మన్నించాయా మొదలు పెట్టేస్తారు. ఏ విషయంలో నువ్వు మాటి మాటికి సైతానుకు లొంగిపోతున్నావు? అపవాదిని ఎదురించండి, అప్పుడు వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడు. కాబట్టి ప్రభు పేరట మనవి చేస్తున్నా, నీ జీవితంలో సైతానుకు ఎక్కడ తావిస్తున్నావో, ఏ బలహీనతకు తావిస్తున్నావో దాని విషయంలో ఈరోజు ప్రభు యొక్క శక్తిని పొందుకొని బలవంతుడు కావలసినటువంటి బాధ్యత నీ మీద ఉన్నది. మర్చిపోదు సుమా. మాటి మాటికి లొంగిపోతున్నాను, మాటి మాటికి వంగిపోతున్నాను, సైతానుకు దొరికిపోతున్నాను. ఎందుకు లొంగిపోతున్నావు? ఏ విషయంలో నీ బలహీనత బయటకు వస్తుంది? సిగరెట్ కాల్చడంలోనా, డ్రగ్స్ తీసుకోవడంలోనా, సారాయి తాగడంలోనా, బూతు సినిమాలు చూడడంలోనా, లేదా ఒక అమ్మాయి పరిచయం అయితే చాలు, ఒక అబ్బాయి పరిచయం అయితే చాలు, కాస్త చనువుగా మాట్లాడితే చాలు. అడుగుతున్నా, ఎక్కడ నీ వీక్నెస్? దాన్ని కానీ ఏసై దగ్గర తీసుకొచ్చి నిన్ను నీవు అప్పగించుకోకపోయినట్లయితే వినో, ఏ పాపానికైతే నువ్వు బానిసవయ్యావో అది నిన్ను బందీని చేసి ఆఖరికి బలి తీసుకుంటుంది. ఆ రోజు రాకమునిపే జాగ్రత్త పడితే మంచిది.